హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ వ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం Akshaya tritiya వస్తుంది కదండి. Akshaya tritiya రోజు బంగారమే కొనక్కర్లేదండి. బంగారంకి బదులు లక్ష్మీ స్వరూపమైన కొన్ని వస్తువులు కొన్నా కూడా మనకి అక్షయం కలిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. అవేంటివో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ముందుగా మనకి Akshaya tritiya ఏప్రిల్ 30వ తారీఖున అయితే వచ్చిందండి. ఇంకా Akshaya tritiya రోజు మనం బంగారమే కొనక్కర్లేదండి. అందరూ అనుకుంటారండి Akshaya tritiya అంటే ఆ రోజు కంపల్సరిగా బంగారం కొనుక్కోవాలండి అనేసి. Akshaya tritiya రోజు బంగారం కొనక్కర్లేదండి. బంగారంతో సమానం అయినటువంటి కొన్ని లక్ష్మీప్రదమైన వస్తువులు కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్లయితే మనకు అక్షయం కలిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే నిజానికి Akshaya tritiya రోజు మనం బంగారమే కొనకూడదండి. ఇంకా మరి బంగారానికి బదులు ఏ వస్తువులు తెచ్చుకుంటే మనకి లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుందో మనం తెలుసుకుందామండి. Akshaya tritiya రోజు మొదటిగా తెచ్చుకోవాల్సినటువంటి ముఖ్యమైన లక్ష్మీ వస్తువు ఏదంటే, అంటే లక్ష్మీప్రదమైన వస్తువు ఏదంటే రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు మీ అందరికీ తెలుసు కదండి. రాళ్ళ ఉప్పు కనుక మనము లక్ష్మీ పూజ చేసే సమయం కంటే ముందే తెచ్చుకొని మనం లక్ష్మీ పూజలో పెట్టి ఆ ఉప్పును మనం కనుక ఉపయోగించుకున్నట్లయితే చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయండి. రాళ్ళ ఉప్పు లక్ష్మీ స్వరూపం. ఎందుకంటే అమ్మవారు సముద్రం నుంచే ఉద్భవించింది కాబట్టి, ఉప్పు సముద్రంలో నుంచే వస్తుంది కాబట్టి ఉప్పు లక్ష్మీ స్వరూపం. మీరు తెచ్చుకోవాల్సింది కూడా రాళ్ళ ఉప్పే అండి. ఆ ఉప్పును కనుక మీరు Akshaya tritiya బంగారం కొనుక్కునే సమయం అనేది నేను ఒకటి చెప్పానండి లాస్ట్ టైం వీడియోలో పోస్ట్ చేసినప్పుడు. ఆ సమయంలో మీరు కనుక ఈ రాళ్ళ ఉప్పుని తెచ్చుకున్నట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందండి. ఆ టైం ఏంటో కూడా ఇప్పుడు చెప్తానండి వీడియోలో ఎండింగ్లో. ఇంకా వీడియో కంటిన్యూ చేద్దాం. రాళ్ళ ఉప్పు ఖచ్చితంగా తెచ్చుకోండి. అది తెచ్చుకున్న బంగారం తెచ్చుకున్నట్లయితే. ఇంకా రెండవ వస్తువు వచ్చేసి లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు తెచ్చుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. గవ్వలు కూడా మనకి లక్ష్మీ స్వరూపమే. మూడవ వస్తువు వచ్చేసి గోమతి చక్రాలు. ఇవి కూడా మీరు తెచ్చుకోవచ్చండి. ఎవరైనా కొత్తగా మేము ఇలాంటివన్నీ తెచ్చుకోలేదు అనుకునేవారు తెచ్చుకోవచ్చండి. మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, ఇవన్నీ మేము మళ్ళీ తెచ్చుకోవాలనుకుంటే 5 అలా తెచ్చుకొని సరిపోతాయి అంతే. ఇంకా then next వచ్చేసి మనము నాలుగవ వస్తువు వచ్చేసి చీపురు. చీపురు కూడా కంపల్సరీ ఆ రోజు తెచ్చుకోండి. కొత్త చీపురు లక్ష్మీ స్వరూపమే.
ఐదవ వస్తువు వచ్చేసి రాగి నాణం ఉంటుంది కదండి, రాగి నాణం తెచ్చుకున్న చాలా మంచిది. ఇక ఆరవ వస్తువు, ఎందుకంటే రాగి రా కోరుతుంది కాబట్టి మనం రాగి తెచ్చుకున్న అక్షయం కలిగి మనకి లక్ష్మీ కటాక్షం విపరీతంగా లభిస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఆరవ వస్తువు వచ్చేసి మనం కంపల్సరిగా ఆ రోజు పసుపు కుంకుమలను తెచ్చుకోవాలండి. మన ఇంట్లో ఉన్నా కూడా కొద్దిగైనా మనం మళ్ళీ తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఏడవ వస్తువు వచ్చేసి పసుపు కొమ్ములు, ఇవి కంపల్సరిగా తెచ్చుకోవాలండి పసుపు కొమ్ములు ఆ రోజు. ఇంకా ఎనిమిదవ వస్తువు వచ్చేసి మనము శ్రీ యంత్రమైనా మీరు తెచ్చుకోవచ్చండి, లక్ష్మీ స్వరూపమే కలుగుతుంది. ఇంకా ఆ తర్వాత మనం తొమ్మిదవ వస్తువు వచ్చేసి మనం వెండి నాణమైనా తెచ్చుకోవచ్చండి, అది కూడా లక్ష్మీ కటాక్షాన్ని మనకి కలిగిస్తుంది. ఇక చిట్ట చివరిది 10వ వస్తువు వచ్చేసి బెల్లం అండి. బెల్లం బంగారంతో సమానం అని అంటారు కదండి, ఆ వస్తువు తెచ్చుకున్నా మనకి మంచి జరుగుతుందండి. ముఖ్యంగా మీరు ఏ వస్తువు తెచ్చుకున్నా తెచ్చుకోకున్నా రాళ్ళ ఉప్పు మాత్రం కంపల్సరీ తెచ్చుకోండి. ఈ రాళ్ళ ఉప్పు తెచ్చుకున్నట్లయితే అక్షయం కలిగి లక్ష్మీదేవి మీ వెంటే వచ్చి లక్ష్మీ కటాక్షం కలిగిస్తుందండి. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.